హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే longfrocks అయితే చూపిస్తున్నానండి. సో కిడ్స్ వేర్ ఏం కాదు, పెద్దవాళ్ళవే అన్నీ కూడా. విత్ కొన్ని అయితే విత్ చున్నీతో వచ్చాయి, కొన్ని వితౌట్ దుపట్టాస్తో అయితే వచ్చాయి అనమాట. సో నేనైతే ఆ కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేయండి. కొన్ని కొన్ని అయితే డబుల్ కూడా ఉన్నాయి, కొన్ని అయితే సింగిల్ కూడా ఉన్నాయన్నమాట. సో ఓకే అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. బాగున్నాయండి కలెక్షన్స్ అయితే, అస్సలు మిస్ కావద్దు, ఓకేనా? సో సింగిల్ పీస్ అయినా ఎక్కడికైనా డెలివరీ అయితే చేస్తాను. ఇప్పుడు మనము Christmas, New Year, Sankranti special offer price అయితే ఇస్తున్నాను. ఇవి వచ్చేసరికి కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. సో క్లియర్గా వినండి, ఏది కావాలనుకున్నా కానీ స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. సైజ్ అనేది కూడా మెన్షన్ చేస్తా. సో ఫస్ట్ వచ్చేసరికి అయితే ఇదో మంచి జార్జెట్ వండి. మనము శారీ తీసుకొని స్టిచ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అవే లుక్ ఉంటాయండి ఇవి, సేమ్ అలాంటివే అండి. సో చూడండి, గేరా కూడా చాలా పెద్దగానే ఉంటుంది. కింద వచ్చేసరికి మనం ఈ స్టైల్ నార్మల్గా స్టిచ్చింగ్ చేయించాలి అనుకుంటేనే ఈజీగా 800 అలా ఉంటుంది. సో ఇది మనకి ఫుల్లీ స్టిచ్డ్తో పాటు వస్తుంది. సో కాస్ట్ అనేది కూడా వినండి, నేను చెప్తాను. హ్యాండ్స్ వచ్చేసరికి ఇదో ఇలా బెల్లీ టైప్ హ్యాండ్స్ వచ్చింది, బెలూన్ హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ ఎలాస్టిక్ వచ్చిందనమాట. ఇక్కడ ఎలాస్టిక్ అయితే ఇచ్చారు హ్యాండ్స్కి, ఇదో ఈ టైప్ అండి, ఓకేనా? సో నెక్ వచ్చేసరికి స్క్వేర్ నెక్ అయితే వచ్చింది ఇలా. బ్యాక్ సైడ్ అయితే నాట్స్ అయితే వచ్చింది, బ్యాక్ సైడ్ ఇలా. సో మంచి జార్జెట్ శారీస్, సారీ జార్జెట్లో longfrocks అనమాట ఇవంతా కూడా. సో సైజ్ అనేది కూడా నేను చెప్తాను, మీకు ఏ సైజ్ వస్తుంది అనేది చూసి తీసుకోండి. దీని మీద ఎస్ అని ఉంది, బట్ ఎస్ కాదండి, ఇది కొంచెం పెద్దగానే ఉందన్నమాట సైజ్ వచ్చేసరికి అయితే. సో 40 సైజ్ వస్తుంది, 41 వస్తుందండి ఇది ఎగ్జాక్ట్గా అయితే 40 వస్తుంది. ఓకే, 40 అయితే వస్తుందండి, 40 అయితే వచ్చిందనమాట, ఓకేనా? 40 సైజ్ వాళ్ళకైతే తీసుకోండి. వన్ సైడ్ 40 ఉంది ఇలా చూస్తే సెంటీమీటర్స్లో, ఓకేనా?
ఎస్, సెంటీమీటర్స్లో అయితే 40 ఉందండి వన్ సైడ్. ఎవరికైనా వస్తుంది అంటేనైతే వెంటనే తీసుకోండి. కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 550 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 550 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకేనా? ఫుల్ గేరాతో వచ్చింది. ఇంకా కూడా లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, చూపించేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి అయితే మొత్తం ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చేసి కింద కూడా సేమ్ మనకి ఇందాక వచ్చింది కదా అదే టైప్లో డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇది కొంచెం మనకి ఆర్గన్జా టైప్లో ఉంది క్లాత్ వచ్చేసరికి అయితే, అలానే స్టిఫ్గా ఏం లేదు, ఇలా వచ్చేసింది. సో చూస్తున్నారు కదా, బాగుందండి. యాక్చువల్లీ 1100 అలా ఉన్నాయి అనమాట వర్త్, 1100 రూపీస్ అలా ఉన్నాయి. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసరికి ఎలాస్టిక్ టైప్లో వచ్చింది నెక్కి, హ్యాండ్స్కి కూడా ఎలాస్టిక్ అయితే వచ్చింది, ఇలా బెలూన్ హ్యాండ్స్ వచ్చేసి. ఓకేనా? దీని సైజ్ కూడా మనమైతే చూసేసుకుందాం. XXL అండి. దీని సైజ్ వచ్చేసరికి XXL వస్తుంది. సో మీ క్లారిటీ కోసం నేను ఒక్కసారి అయితే మెజర్ చేసి అయితే చెప్పేస్తాను. సెంటీమీటర్స్లో అయితే 48 వస్తుందండి. సెంటీమీటర్స్లో అయితే 48 వస్తుంది. ఇక్కడ మెజర్ చేస్తానైతే 48 అయితే వస్తుంది సెంటీమీటర్స్లో. ఓకే, XXL అని ఉందన్నమాట. ఇది ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. 550 రూపీస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? దీంట్లో అయితే ఆరెంజ్లో అయితే 2 పీసెస్ అయితే ఉన్నాయండి. 2 పీసెస్ అయితే ఉన్నాయి అన్నమాట. ఇవి కవర్ ప్యాకింగ్లో వస్తుంది. సో 2 పీసెస్ కూడా XXL వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఎల్లో విత్ వర్క్ వచ్చింది. ఇది విత్ వర్క్తో వచ్చింది. ఇందాక మనకి ఇవన్నీ కూడా అంబ్రెలా కట్లో వచ్చాయి, బట్ ఇది ఎలా అంటే కుచ్చుళ్ళు వచ్చాయి అన్నమాట. ఇలా ప్లెయిన్ జార్జెట్ అండి. ఇది గేరా కూడా చూస్తున్నారు కదా, పెద్దగా వచ్చింది. మిడిల్లో అంతా సీక్వెన్సీ థ్రెడ్ వర్క్తోని వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్ వచ్చింది. ఇది neck, U neck, back side కూడా.
ఓకేనా? దీని సైజ్ వచ్చేసరికి కూడా మనకి ఎక్సెల్ వస్తుందండి, ఎక్సెల్ వస్తుంది. బట్ సైజ్ కూడా మెజర్ చేస్తాయి, ఎందుకంటే ఎక్సెల్ అని కూడా ఉన్నాయి, బట్ ఇక్కడ సైజు మెజర్ వచ్చేసరికి కూడా XXL వస్తుందన్నమాట. అందుకని 46 ఉందండి, ఇది 46 ఉంది. దీంట్లో 2 పీసెస్ అయితే ఉన్నాయి. సేమ్ 2 పీసెస్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఓన్లీ 550 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇదైతే స్మాల్ సైజు, వైట్ కలర్ ఇలా వచ్చిందనమాట. ఇది కూడా బెలూన్ హ్యాండ్సే వచ్చాయి, బట్ అది 3/4 లా వస్తుంది. ఇది కొంచెం ఇలా వచ్చింది, కొంచెం తక్కువ ఉందన్నమాట లెంత్. కింద వచ్చేసరికి రఫల్స్ వచ్చాయండి, 2 స్టెప్స్లో రఫల్స్ అయితే వచ్చాయి అనమాట. ఇది నెక్, స్టార్ నెక్ వచ్చేసింది, బ్యాక్ కూడా ఇలా వచ్చేసింది. ఓకేనా? మొత్తం వైట్ కలర్. సో సైజ్ వచ్చేసరికి అయితే స్మాల్ అని ఉంది, మెజర్మెంట్ కూడా చూపిస్తా. సో 42 ఉంది, 42 ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. 550 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇవైతే విత్ దుప్పట్టాతో వస్తాయి అన్నమాట. ఇవి విత్ దుప్పట్టాతో వస్తాయి ఇక్కడ నుంచి అయితే. యాక్చువల్లీ ఇవి బయట కూడా చాలా కాస్ట్ ఉన్నాయి అండ్ స్టిచ్డ్తో వచ్చాయి అన్నమాట. ఇంకా పర్పుల్ కలర్ అండి. ఇది బ్యాక్ అనమాట, మిర్రర్ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ ఇలా 2 2 2 నాట్స్ ఇచ్చారనమాట. వన్ సైడ్ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. అంబ్రెలా కట్ విత్ లైనింగ్తో వచ్చాయి. స్టార్ నెక్ అయితే వచ్చేసింది. సైజ్ కూడా చాలా పెద్దగానే ఉంది. సైజు ఇది వచ్చేసరికి XXL అని ఇచ్చారు, కానీ కొంచెం పెద్దగానే అనిపిస్తుందండి. చూద్దాం.
సో ఒక 42, 43 వరకు అయితే ఉంది. 43 అని వచ్చింది, సారీ 53 అని వచ్చింది. 50, 53, 52 అనుకోండి, 53 వచ్చింది. ఓకేనా, 53 ఉందండి, 53 ఉంది సెంటీమీటర్స్లో వన్ సైడ్. ఓకేనా, ఎవరికైనా వస్తుంది అంటే తీసుకోవచ్చు. దీనికి దుప్పట్టా కూడా వచ్చింది, కట్ వర్క్ది ఇలా ఇలా విత్ దుప్పట్టాతో వచ్చిందనమాట. కాస్ట్ వచ్చేసరికి చాలా రీజనబుల్ కాస్ట్ అండి. విత్ దుప్పట్టాతో మనకు ఓన్లీ 650 రూపీస్కి అయితే వస్తుంది. ఓన్లీ 650 రూపీస్కి అయితే వస్తుంది. కావాలనుకుంటేనైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఓన్లీ 650, షిప్పింగ్ ఎక్స్ట్రా. దీంట్లో 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పర్పుల్లో same size, same size only 650 rupees with దుప్పట్టాతో వస్తుందండి. ఇది మంచి ఆర్గంజా దుప్పట్టా, ఫ్లోరల్లో వచ్చేసి కట్ వర్క్ వచ్చింది. ఇది ఎం సైజ్ అండి. ఇంకొకటి వచ్చేసరికి అయితే ఎం సైజ్లో ఉంది. ఇది ఎం సైజ్లో వచ్చిందనమాట. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజ్ మెన్షన్ చేయండి. 2 సైజెస్లో అయితే ఉన్నాయి. ఒకటి ఎమ్ అండ్ ఇంకొకటి వచ్చేసరికి XXLలో ఉంది. XXL కూడా మెజర్ చేసి చెప్పాను కదా, ఆ సైజ్లో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మొత్తం మనకి ఫ్లోరల్ వర్క్లో వచ్చింది. మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చిందండి. కలర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్కి లైట్ గ్రీన్ వచ్చిందనమాట. కాంబినేషన్ అయితే మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చేసింది. 3/4 హ్యాండ్స్ టైప్లో వచ్చింది ఇది. ఓకేనా, కిందంతా అంబ్రెలా కట్ ఇలా వచ్చిందనమాట అంత. సో ఫుల్ గేరా అయితే వచ్చిందండి, ఇలా వచ్చిందనమాట. ఫ్రంట్ నెక్ ఇలా వచ్చేసింది. బ్యాక్ సైడ్ అయితే కొంచెం డీప్గా వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసరికి అయితే ఆల్మోస్ట్ ఫుల్ హ్యాండ్స్ టైప్లోనే వచ్చింది. ఆల్మోస్ట్ ఫుల్ వచ్చాయండి హ్యాండ్స్ అయితే. ఇది వచ్చేసరికి దుప్పట్టా ఇలా వచ్చింది, లేస్ వచ్చింది లాస్ట్లో. ఓకేనా, ఓన్లీ 650 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ 650 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక ప్యాటర్న్ వైట్ కలర్లో, white with green print flowers ప్యాటర్న్లో ప్రింట్ వచ్చేసింది. ఇది ఫిల్స్ టైప్లో వచ్చిందండి, కుచ్చుల్లో వచ్చిందనమాట. ఇందాక మనం వచ్చేసరికి అవన్నీ అంబ్రెల్లా టైప్లో వచ్చింది కదా, ఇది కుచ్చుల టైప్లో వచ్చేసింది. కింద కూడా మనకి ఆర్గన్జా టైప్లో ఉంది క్లాత్ అనేది. మొత్తం ఆర్గన్జా అంటే ఇట్లా స్టిఫ్గా ఇవ్వడం అలాంటి ఏం లేదు, కొంచెం జార్జెట్ మిక్స్లో వచ్చింది. పైన యోక్ పాటుకు వచ్చేసరికి ఇది ఇలా వచ్చింది, స్టార్ నెక్ లాగా వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే ఇట్లా వచ్చింది. ఇది హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ అయితే వచ్చిందండి. ఇది 3/4 హ్యాండ్స్ అయితే వచ్చాయి. దీనికి దుప్పట్టా వచ్చేసరికి కూడా బాగుంది, దుప్పట్టా కూడా ఇలా వచ్చింది. ఓకేనా? ఓన్లీ 650 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో సైజ్ అనేది మెన్షన్ చేయలేను కదా, ఇది ఎల్ సైజ్ అండి, ఇది ఎల్ సైజ్. ఇందాక గ్రీన్ వచ్చేసరికి అయితే సైజ్ ఎక్సెల్ అండి. ఈ గ్రీన్ సైజ్ అయితే ఎక్సెల్ ఇది. సో లైక్ ఎక్సెల్ అయితే వస్తుంది అనమాట. 650 రూపీస్. ఇది వచ్చేసరికి అయితే ఎల్ సైజ్. ఎల్ సైజ్ అని ఇచ్చారు కానీ ఎక్సెల్ సైజ్ లాగా ఉంది ఇది సైజ్ వచ్చేసరికి అయితే. సో 44 వచ్చింది, 44 అయితే వచ్చింది, 44 అయితే ఉంది. సరిపోతుంది అనుకుంటాను, అయితే తీసుకోండి. ఇంకొకటి లాస్ట్, ఇది కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చింది అనమాట. నెక్ వచ్చేసరికి అయితే డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చింది అండ్ కొంచెం గ్రాండ్ లుక్ కూడా ఉంది. ఇలా వచ్చిందండి. నావీ బ్లూ కలర్, సిల్వర్ థ్రెడ్తో వర్క్ అయితే వచ్చింది, ఇట్లా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. నెక్ వచ్చేసరికి ఇదో ఇక్కడ నెక్ వచ్చేసరికి ఈ ప్యాటర్న్లో వచ్చింది అనమాట. డిజైన్ ఇలా ఇలా డిజైన్లో వచ్చింది. యూ టైప్లో వచ్చేసి ఇక్కడ హోల్ టైప్లో వచ్చింది front side. So back side అయితే ఇలా వచ్చింది. సో ఎల్ సైజ్ అండి ఇది కూడా మనకి 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. గేరా వచ్చేసరికి అంబ్రెల్లా కట్టే వస్తుంది. సో దీనికి చున్నీ వచ్చేసరికి అయితే ఇది చున్నీ, కట్ వర్క్ దుప్పట్టా వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేసేయండి.
ఇది కూడా మనకి 44 అయితే ఉందండి. 44 ఉందండి, ఆల్మోస్ట్ 45 వరకు అయితే ఉంది. 45 వరకు అయితే ఉందన్నమాట. ఓకే అనుకున్న వాళ్ళైతే సైజెస్ చూసి తీసుకోండి. నన్ను మళ్ళీ సరిపోలేదు, రిటర్న్ ఆప్షన్ అయితే లేదు. వన్స్ తీసుకున్నారంటే మీ సైజ్ బట్టి మీరు చెక్ చేసుకొని చూసి తీసుకోండి, ఓకేనా? సో ఇది కూడా ఓన్లీ 650 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసేయండి, వాట్సాప్ అయితే చేసేయండి. లిమిటెడ్ స్టాక్, ఇవి స్టాక్ మాత్రమే ఉన్నాయి, రిపీటెడ్గా ఉన్నాయి కూడా చెప్పాను కదా. వీటిలలో అయితే రిపీటెడ్గా విత్ చున్నీతో రిపీటెడ్గా వచ్చింది పర్పుల్ ఒకటే, అది కూడా 2 సైజెస్, డిఫరెంట్ సైజెస్, ఓకేనా? సో వీటిలలో ఏది కావాలనుకున్నా కానీ స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. Thank you so much అండి, thank you all. Like చేసి లైక్ నెంబరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? బాయ్.